Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో కట్టె పొంగల్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పొంగల్ని బ్రేక్ఫాస్ట్లోకైనా, టెంపుల్లో ప్రసాదంగా పంచిపెట్టాలన్నా, ఏదైనా పూజలోకి నైవేద్యంగా పెట్టాలన్నా చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా రుచిగా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ కమ్మనైన కట్టె పొంగల్ని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక కప్పు దాకా పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పును వేసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించాలి. పెసరపప్పు కమ్మటి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోండి. ఇలా వేగిన పెసరపప్పుని కుక్కర్లోకి తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బియ్యంని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళని వేసి రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్ళన్ని వంపేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల దాకా నీళ్ళని వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసి కుక్కర్ మూత పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నం చూడండి గట్టిగా ఉంది కదా, దీన్ని మనం ఇప్పుడు కొంచెం పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మరిగించిన నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. చూసుకుంటూ మీకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ ఒకటిన్నర కప్పు దాకా నీళ్లు పట్టాయండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఈ విధంగా ఉంటే చల్లారిన తర్వాత గట్టిపడకుండా ఉంటుంది. ఇప్పుడు వేరే బర్నర్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన అల్లంని వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చీలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం, మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులోకి మూడు నాలుగు ఎండుమిర్చీలను కట్ చేసి వేసుకోండి. అలాగే జీడిపప్పు పలుకులు, అలాగే కొద్దిగా కరివేపాకును వేసి జీడిపప్పు పలుకులు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తర్వాత ఇందులో పావు టీ స్పూన్ హింగువను కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు మొత్తాన్ని కూడా పక్కన స్టవ్ మీద ఉడికిస్తున్న పొంగల్లోకి వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇలా అంతా కలిపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా కట్టె పొంగల్ని ఈజీగా క్విక్గా తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఈ పొంగల్ని పల్లి చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.